హాయ్ ఫ్రెండ్స్, బీరకాయ కర్రీ ఎలాగ చేసుకోవాలి వీడియోలో చూద్దాము. నేను బీరకాయలు కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఆనియన్స్ ఒకటి, పండు ఒకటి, బీరకాయలు కట్ చేసి పెట్టుకున్నాను బీరకాయ కర్రీ కోసము. బీరకాయ కూర ద్వారా గుండెపోటు రాదు అని డాక్టర్లు చెప్తున్నారు. బీరకాయ ఆరోగ్యానికి ఎంతో మంచిది. అలాగే ఒక కళాయి పెట్టుకొని, కళాయి వేడెక్కిన తర్వాత అందులో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేయాలి. 3 స్పూన్ల ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు కరివేపాకు వేయాలి, కొద్దిగా కొద్దిగా జీలకర్ర, అలాగనే కొద్దిగా ఆవాలు కూడా వేయాలి. 2 వట్టి మిరపకాయలు, నేను ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను చెప్పినా కదా, అందులోకి వేయాలి ఆయిల్లోకి. అలాగే ఒక టమాటా పండు కూడా వేయాలి. ఇవన్నీ ఒక్క నిమిషం మగ్గాలి ఫ్రెండ్స్.
మూత పెడదాము ఒక నిమిషము. ఇప్పుడు మూత తీద్దాము. అలాగ మగ్గినాయి. ఇప్పుడు ఆ మగ్గిన దానిలోకి బీరకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బీరకాయలను అందులో వేయాలి. బీరకాయలు వేసిన తర్వాత అంత గెంటతో తిప్పాలి. ఇందులో వాటర్ పోయకూడదు. బీరకాయలే వాటర్ ఉంటుంది, అదే తేలుతుంది మనం సాల్ట్ వేసే. అందులోకి ఇప్పుడు మనము ఒక స్పూన్ పసుపు వేయాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేయాలి. తగినంత సాల్ట్ వేయాలి. అంత గంటతో తిప్పాలి. ఇప్పుడు అందులో మనం సాల్ట్ వేసినాం కాబట్టి అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది చూడు, ఆ వాటర్కే మగ్గుతుంది ఫ్రెండ్స్ బీరకాయ. అదిగో ఫ్రెండ్స్, మనం వాటర్ వేయకుండా కూడా వాటర్ తేలుతుంది. ఒక నిమిషం మూత పెట్టినామంటే ఆ వాటర్ అంతా పీల్చుకుంటుంది. మూత పెడదాము.
మూత తీద్దాము ఇప్పుడు. అదిగో ఫ్రెండ్స్, అలా బీరుసుకుంది, ఆయిల్ సపరేట్ అయింది. ఇందులో మనం కారం వేయలేదు. ఇప్పుడు వచ్చేసి కారం వేసుకుందాము. 2 స్పూన్ల కారం వేయాలి. ఈ కర్రీ చపాతీలో కానీ అన్నంలో కానీ రొట్టెలో కానీ బాగుంటుంది. ఒక్క నిమిషం కారం మగ్గాలి ఆయిల్లో. నేను ఇందులో ఏ మసాలాలు వేయలేదు, ఓన్లీ కొబ్బరి పొడి ఒకటి వేస్తాను. కొద్దిగా కొబ్బరి పొడి వేయాలి ఇప్పుడు. అంతే ఫ్రెండ్స్, బీరకాయ కర్రీ రెడీ అయింది.